మాకు ఫారెస్ట్ పట్టాలు ఇవ్వట్లేదు సార్.
ఏం ఏం పట్టాలమ్మా?
ఫారెస్ట్ పట్టాలు కావాలి.
ఏంటి ఫారెస్ట్ పట్టాలా?
ఏదమ్మా? ఫారెస్ట్ పట్టాలు ఆరో వీళ్ళకి sir, R O for agriculture land ఉంది, బట్ హౌస్ కట్టుకోవడానికి ఫారెస్ట్ పర్మిషన్ లేదు. సో ఇప్పుడు నిన్న ఆ, వీళ్ళందరూ అడిగారు సార్. సో ఒక ముప్పై మందికి హౌసింగ్ కూడా శాంక్షన్ అయింది జన్మన్ కింద. ఇప్పుడు పట్టాలు ఇచ్చేసి హౌసింగ్ కూడా శాంక్షన్ చేశారు.
పట్టాలా?
మంచి నీటి నీళ్ళు కావాలి మాకు, రోడ్డు కావాలి మాకు, ఇల్లులు కావాలి.
ఏ చేయించా
మేము ఉండడం ఇప్పుడు పూరి గుడిసెల్లో ఉన్నాం సార్.
సార్, మీరు చెప్పినారు కదమ్మా, నేను నేను మాట్లాడి చేయిస్తాను.
Okay sir.
అది నేను రెండు మూడు సార్లు వస్తాను ఇక్కడికి, ఇక్కడికి వస్తాను రెండు మూడు సార్లు.
చేస్తాము సార్, చెప్పారు కదా.
ఓకే.
ఏదో ఒకసారి వచ్చి వెళ్ళిపోవడానికి కాకుండా ఒకసారి మళ్ళీ రోడ్లు వేసిన తర్వాత ఒకసారి మీ దగ్గరికి వచ్చి ఊళ్ళలోకి వస్తాం.
అలాగే.
షూర్.
ఒకసారి మీకు ముందే చెప్పి వస్తాను. మీకు ఒకసారి ఏమో కలెక్టర్ గారు చెప్పండి, మన ఉన్న సార్లు అందరూ చెప్పండి. నేను నేను ఫాలో.
మాకు ఫారెస్ట్ పట్టాలు ఇవ్వట్లేదు సార్.
ఏం ఏం పట్టాలమ్మా?
ఫారెస్ట్ పట్టాలు కావాలి.
ఏంటి ఫారెస్ట్ పట్టాలా?
ఏదమ్మా? ఫారెస్ట్ పట్టాలు ఆరో వీళ్ళకి sir, R O for agriculture land ఉంది, బట్ హౌస్ కట్టుకోవడానికి ఫారెస్ట్ పర్మిషన్ లేదు. సో ఇప్పుడు నిన్న ఆ, వీళ్ళందరూ అడిగారు సార్. సో ఒక ముప్పై మందికి హౌసింగ్ కూడా శాంక్షన్ అయింది జన్మన్ కింద. ఇప్పుడు పట్టాలు ఇచ్చేసి హౌసింగ్ కూడా శాంక్షన్ చేశారు.
పట్టాలా?
మంచి నీటి నీళ్ళు కావాలి మాకు, రోడ్డు కావాలి మాకు, ఇల్లులు కావాలి.
ఏ చేయించా
మేము ఉండడం ఇప్పుడు పూరి గుడిసెల్లో ఉన్నాం సార్.
సార్, మీరు చెప్పినారు కదమ్మా, నేను నేను మాట్లాడి చేయిస్తాను.
Okay sir.
అది నేను రెండు మూడు సార్లు వస్తాను ఇక్కడికి, ఇక్కడికి వస్తాను రెండు మూడు సార్లు.
చేస్తాము సార్, చెప్పారు కదా.
ఓకే.
ఏదో ఒకసారి వచ్చి వెళ్ళిపోవడానికి కాకుండా ఒకసారి మళ్ళీ రోడ్లు వేసిన తర్వాత ఒకసారి మీ దగ్గరికి వచ్చి ఊళ్ళలోకి వస్తాం.
అలాగే.
షూర్.
ఒకసారి మీకు ముందే చెప్పి వస్తాను. మీకు ఒకసారి ఏమో కలెక్టర్ గారు చెప్పండి, మన ఉన్న సార్లు అందరూ.